హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో ఉప్పాడ శారీస్ గురించి, వాటి డీటెయిల్ ప్రైసెస్ గురించి అండ్ ఉప్పాడ ఎలా వెళ్ళాలి అనే దాని గురించి. సో ఈస్ట్ గోదావరి మనకి కొట్టిన పిండి, సో నాకన్నా బాగా ఎవరు ఎక్స్ప్లెయిన్ చేయలేరని అనుకుంటున్నాను. సో ఎందుకంటే ఈ వీడియో పర్టికులర్లీ బెంగళూరు, హైదరాబాద్ నుంచి ఎక్కడ మ్యారేజెస్ జరిగినా డెఫినెట్గా ఒక 20 శారీస్ అయినా ఉప్పాడ నుంచి కొంటారు. సో హైదరాబాద్లో నేను చాలా చోట్ల చూశాను. ఇది రాజమండ్రి బ్రిడ్జి, గోదావరి. సో నేను రాజమండ్రి నుంచి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో హైదరాబాద్, బెంగళూరులో చాలా చోట్ల డూప్లికేట్ శారీసే ఉంటాయి. సో అందుకని చాలామంది ఉప్పాడ వచ్చి కొనుక్కుని వెళ్తారు మ్యారేజెస్, ఏ మ్యారేజ్ అయినా సరే, ఈవెన్ అక్రాస్ ఇండియా నుంచి. సో ఇది రాజమండ్రి నుంచి 2.5 అవర్స్ పడుతుంది ఉప్పాడ. ఉప్పాడ ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్, ఆంధ్రప్రదేశ్లో ఉంది. రాజమండ్రి నుంచి, రాజమండ్రి is the nearest పెద్ద సిటీ. ఎయిర్పోర్ట్ ఉంది, రైల్వే స్టేషన్ ఉంది. సో ఎలా వచ్చినా రాజమండ్రికి, ఈవెన్ హైదరాబాద్ నుంచి కార్ మీద కూడా వచ్చేస్తారు చాలామంది. సో రాజమండ్రి నుంచి 2.5 అవర్స్ పడుతుంది. ఒకటి రాజమండ్రి నుంచి హైవే మీద వెళ్ళిపోయి కత్తిపూడి జంక్షన్ దగ్గర తిరిగి ఇలా పిఠాపురం నుంచి వెళ్ళొచ్చు. లేదంటే నేను ఈ రాజమండ్రి బ్రిడ్జి then Rajanagaram route తీసుకున్నాను. రాజానగరం, ఇది పిఠాపురం రోడ్డు. ఈ రాజానగరం రోడ్ ఇంకా కన్స్ట్రక్షన్ పూర్తి కాలేదు. ఇది లేటెస్ట్గా లాస్ట్ వీక్ తీసిన వీడియో. సో రాజానగరం కొంచెం టైం పడుతుంది. అందుకనే రాజమండ్రి నుంచి ఉప్పాడ 70-80 కిలోమీటర్స్ ఉంటుంది అంతే. బట్ 2.5 అవర్స్ ఎందుకు పడుతుందంటే రాజానగరం రోడ్డు ఒక 20 కిలోమీటర్స్ స్ట్రెచ్ అంత బాగోదు. మళ్ళీ పిఠాపురం ఊరికి ముందు కొంచెం నేరోగా ఉంటుంది, రోడ్డు కూడా గతుకులు గతుకులుగా ఉంటుంది. సో అందుకని 2.5 అవర్స్ రాజమండ్రి నుంచి. సో ఉప్పాడ ఫేమస్ మీకు తెలుసో లేదో, మొత్తం వరల్డ్ ఫేమస్ సిల్క్ శారీ ఇది ఉప్పాడ. ఎందుకు అంత ఫేమస్ అయిందంటే దీని లైట్ వెయిట్. నార్మల్గా సిల్క్ శారీ అంటే వెయిట్ బాగుంటుంది, బట్ ఉప్పాడ ఫేమస్ అయింది లైట్ వెయిట్ శారీ అని చెప్పేసి. మళ్ళీ ఇంకొక పెద్ద రికగ్నిషన్ ఏంటంటే ఉప్పాడ జమ్దాని అని చెప్పేసి 300 ఇయర్స్ హిస్టరీ ఉంది ఉప్పాడ జమ్దాని వేవింగ్కి. సో అది మ్యాచ్ బాక్స్లో పట్టేంత టెక్నిక్తో వాళ్ళు వీవింగ్ చేయగలరు. మళ్ళీ ఉప్పాడ శారీకి జియోగ్రఫికల్ ట్యాగింగ్ కూడా ఉంది under Goods Registration and Protection Act 1999 ప్రకారం. 300 ఇయర్స్ హిస్టరీ ఉంది. సో ఉప్పాడ, కొత్తపల్లి, సో రెండు పక్కపక్క సిటీస్. కొత్తపల్లిలో ఇది పిఠాపురం అనమాట. పిఠాపురం కత్తిపూడి జంక్షన్ హైవే ఇది. సో ఇక్కడ నుంచి ఉప్పాడకి కొంచెం నీర్ అవుతుంది. మీరు సో ఉప్పాడ జమ్దాని అనేది that is a style of weaving or technique of weaving అనమాట. సో సెపరేట్ థ్రెడ్స్ అవి యూజ్ చేస్తారు సిల్క్ నుంచి. ఇది ప్రెసిడెంట్ అవార్డు కూడా వచ్చింది. మళ్ళీ ఇది అక్రాస్ వరల్డ్ రికగ్నిషన్. సో దీని క్వాలిటీ, ప్రైస్ ఉప్పాడలో పర్ఫెక్ట్గా దొరుకుతుంది. అందుకనే చాలామంది ఉప్పాడ వచ్చే తీసుకుంటారు మ్యారేజెస్ అయితే పక్కాగా. ఈవెన్ ఎందుకంటే హైదరాబాద్లో నేను చూసాను చాలా షాపుల వాళ్ళు ఉప్పాడ శారీస్ అంటే వాళ్ళు ఇచ్చేవి కూడా ఇలా అట్ట ముక్కల్లాగా ఉండడం నేను చూసాను. అవి ఉప్పాడ అసలు కానే కావు. సో ఈ కొత్తపల్లిలో ఆల్మోస్ట్ 300 ప్లస్ వేవింగ్ మిషన్స్ ఉన్నాయి. అవి ఆల్మోస్ట్ చాలా టన్స్ ఆఫ్ థ్రెడ్స్ ప్రొడ్యూస్ చేస్తాయి. సో ఉప్పాడలో వేవర్స్ శారీస్ ప్రొడ్యూస్ చేస్తారు. సో ఈ ఉప్పాడంతా కూడా ఆల్మోస్ట్ శారీస్ బిజినెస్సే నడుస్తుంది. వాళ్ళ ఇంట్లో వేవింగ్ అది కూడా మీరు చూడొచ్చు ఉప్పాడ వస్తే. సో హైదరాబాద్ నుంచి మా ఫ్రెండ్స్ చాలామంది వస్తూ ఉంటారు. సో ఈ వీడియో పర్టికులర్గా చాలామంది రాలేకపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇది వాళ్ళకి ఈజీ అని చెప్పేసి నేను చేస్తున్నాను. సో ఇది ఇంకా ఆల్మోస్ట్ పిఠాపురం దాటేసి ఉప్పాడకి దగ్గరలోకి వచ్చాము. బోర్డు కూడా వస్తుంది, మీరు పాజ్ అని కొడితే పాజ్ చేసి చూడొచ్చు. ఉప్పాడ 3 కిలోమీటర్స్ అని ఉంటుంది. ఇక ఈ బోర్డు అనమాట. ఉప్పాడకు వచ్చేసాం. ఇక్కడ నుంచి మీకు షాపులు అలా రోడ్డు మీద ఉంటాయి. సో ఆల్మోస్ట్ అందరూ కూడా ఉప్పాడలో ఇదే బిజినెస్ చేస్తున్నారు, సేల్స్. మీకు ఏ క్లారిఫికేషన్స్ కావాలన్నా, డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో రాయండి. I will reply to that. So ఒక జమ్దాని శారీ వేవ్ చేయడానికి అంటే తయారు చేయడానికి 2-3 వర్కర్స్ ఆల్మోస్ట్ 10 అవర్స్ పనిచేస్తే ఆల్మోస్ట్ 10 డేస్ పడుతుంది. అంత కష్టం అనమాట పర్ఫెక్ట్ శారీ డిజైన్ చేయాలంటే. సో ఇది మెయిన్ సెంటరు. మీరు ఎక్కడికి వెళ్ళినా మంచిగా బార్గెన్ చేయొచ్చు. సో ఇక్కడ థియేటర్ చూసే ఉంటారు మీరు. ఈ థియేటర్ ఎదురుకుండా ఒక లేన్లో ఎప్పుడు మేము వెళ్ళే ఇది పుష్ప 2 ఆడుతోంది. సో ఈ థియేటర్ దగ్గర ఉన్న షాపులకు మేము ఎక్కువ వెళ్తూ ఉంటాం. సో ఇక్కడ ఎక్కడికి వెళ్ళినా మీరు బార్గెన్ చేయొచ్చు. బట్ వీటి ఆల్మోస్ట్ 2 టైమ్స్ 3 టైమ్స్ పెంచి అమ్ముతున్నారు హైదరాబాద్లో. బట్ ఇక్కడికి వచ్చి కొన్నంత ఆ క్వాలిటీ కానీ, ఆ షైనింగ్ కానీ, ఆ లైట్ వెయిట్ కానీ ఆ హైదరాబాద్లో కానీ బెంగళూరులో కానీ చూడం మనం. ఇక్కడ ఉప్పాడ హ్యాండ్లూమ్ సొసైటీ కూడా ఉంది గవర్నమెంట్ వాళ్ళది. బట్ అక్కడ ఆ రెస్పాన్స్ అది సరిగ్గా ఉండదు. ఇవి ఉప్పాడ పట్టు శారీస్. ఇవి 1200 to 1500 ఉంటుంది. ఇది హైదరాబాద్లో 2000 2500కి అమ్ముతున్నారు. ఉప్పాడ పట్టు ఇది, ఉప్పాడ కాటన్ ఇది. సో ఇవి కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు లేటెస్ట్ డిజైన్స్ కూడా వాళ్ళు హ్యాండిల్ చేస్తున్నారు బాగానే. న్యూ ప్రింట్స్ అవి. ఇవి ఉప్పాడ కాటన్ అన్నమాట. ఈ Uppada Jamdani, Uppada silk saris, then next level Jamdani saris. అవి ఉప్పాడ సిల్క్ అయితే 5,000 to 10,000 ఉంటాయి. ఉప్పాడ జమ్దాని శారీస్ అయితే ఇగో ఇవి అనమాట. ఉప్పాడ జమ్దాని నిజంగా నెక్స్ట్ లెవెల్ ఉంటాయి. బట్ ఇవి బేసిక్ మోడల్ 5,000 అనమాట ఇవి. నెక్స్ట్ లెవెల్ శారీస్ ఒక 3-4 చూసాం మేము. బట్ అవి వీడియో తీయనివ్వలేదు వాళ్ళు. అవి 7,000 to 15,000 ఉంటాయి అసలు. ఎక్స్ట్రాడినరీగా ఉంటాయి అసలు వాటి డిజైన్స్ అవిను. అవి డబల్ రేట్కి అమ్ముతున్నారు హైదరాబాద్లో. 7,000ది ఆల్మోస్ట్ 15,000కి, 15,000ది 30,000కి అలా అమ్ముతున్నారు హైదరాబాద్, బెంగళూరులో. బట్ ఇక్కడ ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయన్నమాట.